యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము. నేటి ప్రత్యేక వర్తమానము సార్వభౌముడు. Our God is sovereign God. మనం ఇంపర్ఫెక్ట్ వరల్డ్, బ్రోకెన్ వరల్డ్ నందు బ్రతుకుతున్నాం.
చెడిపోయిన లోకంలో బతుకుతున్నాం, పాడైపోయిన లోకంలో బ్రతుకుతున్నాం. దేవుని పిల్లలమే, పరలోక పౌరులమే, రక్షింపబడిన వారమే, దైవాత్మను కలిగిన వారమే. అయినా కూడా ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు చాలా ఒత్తిడులు, అవమానాలు, సడన్ షాక్స్, ఊహించని పరిణామాలు మన జీవితంలో కలుగుతాయి. మనకు ఇష్టం లేనివి చాలా మనకు సంభవిస్తూ ఉంటాయి. అవి సంభవిస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మనుషులం కదా, మనం బాధపడిపోతాం, దుఃఖపడిపోతూ ఉంటాం. అయ్యో దేవుడు ఏంటి నా పట్ల ఇలా చేసేస్తున్నాడు అనుకుంటాం. కానీ మీకు సత్యం చెబుతున్నాను, God is sovereign. దేవుడు సార్వభౌముడు. He is in control of everything. ఆయన చేతుల్లో సమస్తం. Don't worry, దిగులు చెందకు. Don't fear, భయపడ. నీ దేవుడు గొప్పవాడని మరువవద్దు. నీ దేవుడు నిన్ను శాశ్వత ప్రేమతో ప్రేమిస్తున్నాడు అని మరువద్దు. మెట్టలు తత్తరిల్లిన, పర్వతాలు తొలగిపోయిన ఆయన కృప నిన్ను విడువదు అని ఎప్పుడు మర్చిపో. దేవుని ప్రేమ, క్రీస్తు ప్రేమ నుండి ఏదీ నిన్ను దూరం చేయలేదని ఎప్పటికీ మర్చిపోవద్దు. నువ్వు అనుకోవచ్చు ఒకవేళ వ్యతిరేకంగా నడుస్తున్నా ఏమిటా. మీకు విషయం చెబుతాను, కారు ముందుకెళ్తుంది. మనం కారుని ముందుకెళ్ళటానికి కోసమే కదా కొనుక్కున్నాము. మనం కారు ఎక్కి వెనక్కి వెళ్ళాలనుకోం కదా, ముందుకెళ్ళాలి అనుకో. అందుకే డిజైన్ చేస్తున్నాం కారు. అయితే అదే కారులో రివర్స్ గేర్ కూడా ఉంది. Sometimes you need to go back, not only going into front, but you have to go back sometimes. That is good for you. నీ పరిస్థితులలో మేలు కొరకు కొన్నిసార్లు దేవుడు వెనకకు నడిపిస్తున్నట్లుగా నీకు అనిపిస్తుంది. అదేమిటి, అన్ని కార్స్ ముందుకు పోతుంటే నా కారు ఏంటి వెనక్కి వెళ్తోంది అని అనిపిస్తుంది. నీ లైఫ్ గురించి నేను మాట్లాడుతాను. అందరూ ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి, నాకు ఇంకా ఉద్యోగం రావటం లేదేమిటి? అందరికీ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి నా తోటి ఆడపిల్లలకు, మరి నేను అందరికంటే బాగుంటాను, అందరికంటే విద్యావంతురాలని, అందరికంటే పెద్ద ఉద్యోగం చేస్తున్నాను, నాకు ఇంకా భర్త దొరకటం లేదు.
అందరికంటే మంచిదాన్ని నేను, అయినా నాకు ఇంకా దేవుడు మేలు చేయటం లేదంటే ఆలస్యం అయిపోతుంది. అందరి పిల్లలు పైకి వచ్చేసారు, నా పిల్లలేంటి ఇంకా సెటిల్ అవ్వలేదు? పేరెంట్స్ చర్చెస్లో అయితే పాస్టర్స్, అరే నా సంఘం ఏమిటి పేదవారితో నిండిపోయింది, నాకేమిటి పెద్ద పెద్ద సంఘ నాయకుల్లాగా డబ్బులు రావట్లేదేంటి, అయ్యో వాళ్ళంతా బాగా వాడబడుతున్నారు, నేనేమిటి వాడబట్టం లేదేమిటి? చాలా సందర్భాల్లో మనం కంపేర్ చేసుకుని లోకంతో వెనకబడిపోయామనుకుంటూ ఉంటాం. Don't believe that. Don't be fooled by that kind of thoughts. ఏమీ వెనకబడలేదు. When I compare myself with the world, లోకంతోనూ తోటి సేవకులతోనూ, వాళ్ళు గొప్ప రన్నింగ్ రేస్లో గొప్ప గొప్ప అచీవ్మెంట్స్ గడిపిన వారితోనూ నన్ను కంపేర్ చేసుకున్నప్పుడు I'm so happy, I'm so happy. నేను దేవునితో కృతజ్ఞతలు చెబుతాను, నన్ను ఇలా ఉంచినందుకు వందనాలు. 31 సంవత్సరాలు less than 10 members church, 1 year అయ్యి చర్చి పెట్టిన వాళ్ళు వందల మంది విశ్వాసం పోగు చేసిన వారు ఉన్నారు. అరే ఏమిరా నాయన నువ్వు ఫెయిల్యూర్ ఇక్కడంటే, I praise God for my failure. నేను నవ్వుతూ చెప్తాను ఇప్పుడు, God saved his sheep from a bad shepherd. ఒక పనికిరాని కాపరి నుండి తన గొర్రెలను కాపాడుకోవటం కూడా దేవుని బాధ్యత కదా. అంతేగాని నేను వీరుణ్ణి శూరుణ్ణి, వాళ్ళకంటే గొప్ప ప్రసంగం చేయలేనా, ఎందుకంటే గొప్ప బ్యాండ్ పార్టీ నేను తేలేనా అని I never feel. నేను ఎప్పుడు ఆ ప్రయత్నం చేసినా నేను సక్సెస్ అవ్వనని నాకు తెలుసు. ఎందుకంటే దేవుడు ఇవ్వకుండా ఎవరు దేన్ని పొందలేరని నాకు తెలుసు. సార్వభౌముడు ఆయన. నీకు ఇచ్చింది మరొకరికి ఇవ్వాలని లేదు, వేరొకరికి ఇచ్చింది నీకు ఇవ్వాలి. ఆయన సార్వభౌముడు. మీకు కొన్ని వాక్యాలు చూపిస్తాను వాక్యంలో నుండి. ఒకసారి యోనాను గురించి చెప్తాను. యోనా నినివే పట్టణానికి వెళ్ళమని ప్రభువు చెప్తే తర్షీషు పట్టణానికి వెళ్ళిపోతుంది. ప్రభువు గొప్ప తుఫాను రప్పించాడు. ఆ తుఫానులో యోనా తనంతట తాను నావికులతో చెప్పుకున్నాడు, నేను దైవ సేవకుడిని, నా అవిధేయత వల్లే ఈ తుఫాను వచ్చింది, నన్ను తోసేయండి సముద్రంలో. దేవుడు మత్స్యమునకు ఆజ్ఞ ఇచ్చాడు, నియమించాడట. 1:17 యోనా. ఆ మత్స్యము యోనాను మింగింది. నినివే వైపు మత్స్యము ఈదుకొచ్చింది. ఎందుకంటే Jonah cannot swim but Jonah can preach.
But the whale cannot preach, but it can swim. ఆ చేప సువార్త ప్రకటించలేదు కానీ ఈదగలదు. యోనా ఈదలేడు కానీ ప్రకటించగలడు. ఆ కాంబినేషన్ దేవుడు ఏర్పాటు చేశాడు. ఈదే చేప, ప్రకటించే యోనా, ఇద్దరు కూడా గట్టుకు. దేవుడు ఏర్పరిచాడు. It is positive, it is positive, happy thing to Yona. ఆ రెండవ అధ్యాయంకి వచ్చి చివరి వచ్చిన 10వ వచనంకి వచ్చేప్పటికి యెహోవా ఆజ్ఞ ఇచ్చినప్పుడు నినివే ఒడ్డును కక్కింది ఆ యొక్క చేప. అది కూడా పాజిటివ్. లోపల ఎంతకాలం ఉంటాడు? చచ్చిపోతాడు. బయటకు వచ్చి 3 దినాలు దాచాడు దేవుడు. ఒక లివింగ్ సబ్మెరైన్ అరేంజ్ చేశాడు. 2000 కిలోమీటర్స్ ట్రావెల్ చేయడానికి ఒక లివింగ్ సబ్మెరైన్, ఫాస్టెస్ట్ సబ్మెరైన్ యోనా కోసం దేవుడు ఏర్పాటు చేశాడు. అదే ఆ తిమింగలం. ఈ రెండు యోనాకి పాజిటివ్ కదా. అయితే రెండు నెగిటివ్స్ కూడా చేశాడు దేవుడు. యోనాకు నీడ కల్పిస్తున్న సొరచెట్టుకి చెడిపోటకు ఒక పురుగు ఏర్పరిచాడు. యోనా గ్రంథము మనం చూస్తున్నప్పుడు 4వ అధ్యాయము 7వ వచనంలో అంటాడు, దేవుడు ఒక పురుగును ఏర్పరిచెను, అది ఆ చెట్టును తొలిచిపోయింది, చెట్టు వాడిపోయింది. 2, దేవుడు వేడిమి గల తూర్పు గాలి రప్పించాడు, యోనాకి ఎండదెబ్బ తగిలింది. ఆ సొన చెట్టు వాడిపోవటానికి పురుగును దేవుడే పంపాడు, ఎండ దెబ్బ తగలటానికి వేడి గాలి దేవుడే పంపాడు. ఈ రెండు నెగిటివ్. అర్థమవుతుందా? యోనా తిట్టుకుంటున్నాడు, దేవుడు కోప్పడుతున్నాడు, అన్యాయం అంటున్నాడు. ఇమ్మెచ్యూర్ ప్రాఫెట్. దేవుణ్ణి ఇంకా అర్థం చేసుకోలేదు. దేవుడు అతని ప్రశ్నలతో అడుగుతున్నాడు. 1,20,000 మంది కొరకు నేను విచారించొద్దా? నువ్వు తప్పు చేశావు, నాకు వ్యతిరేకంగా ఉన్నావు, ప్రవక్తవి, పారిపోతున్నావు, చెప్పిన పని ఎగ్గొట్టి, అయినా చేపను పంపించి నిన్ను కాపాడి ఆ స్థలం దగ్గరికి తీసుకొచ్చాను నేను, నా మీద కోపడతావా? కృప పొందావు కదా యోనా నీవు. వాళ్ళకు నేను కృపనిచ్చి విడిచిపెడితే పశ్చాత్తాపడ్డ వారికి నువ్వు వాళ్ళ మీద కోపడుతున్నావు, నా మీద కోపడుతున్నావు. రైట్? ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్నది ఏమిటంటే, యోనాకి ఇష్టం లేని పనులు జరిగాయి కదా అని దేవుణ్ణి నిందించకూడదు. సరి చేసుకోవాల్సిన వాడు యోనా తప్ప దేవుడు కాదు. అర్థం చేసుకోవాల్సిన వాడు యోనా తప్ప దేవుడు కాదు. You must understand the sovereignty of God.
10 మంది కంటే ఎక్కువ సంఘాన్ని ఇవ్వని దేవుణ్ణి నేనేమని అర్థం చేసుకోవాలి? అన్యాయస్తుడనా, అక్రమస్తుడనా, లేదంటే పక్షపాతం కలిగిన వాడనా? లేదే, దేవుడు ఏమి పక్షపాతం కలిగిన వాడు కాదు. నా మిషన్ నాకు ఇచ్చాడు, నాకు ఇచ్చిన మిషన్ ఎవరికి ఇవ్వలేదు. I'm the only one person in the universe completed the whole Bible on television and transmitting in the television. Genesis to Revelation, fourth time I am doing. 3 times I have completed. I'm the only one on the భూమి మీద 21వ శతాబ్దానికి నన్ను ఒక్కడే ఉంచాడు దేవుడు. టెలివిజన్ ద్వారా బైబిల్ పూర్తి చేసిన వ్యక్తి. నేను దాని గురించి సంతోషపడాలి కానీ 10 మంది సంఘం లేదు అని నేను బాధపడితే ఎట్లా? I'm not for that. Stevenson అన్నలాగా నేను కొన్ని వందల పాటలు రాయలేకపోయి ఉండొచ్చు. మరొక దైవజనుడిలాగా లక్ష సంఘాన్ని నేను సంపాదించి ఉండకపోవచ్చు. మరొక సహోదరులాగా అతిపెద్ద భవనాన్ని మందిరంగా నేను కట్టి ఉండకపోవచ్చు. క్రూసైడ్ స్పీకర్గా నేను సక్సెస్ కాకపోయి ఉండొచ్చు. ఒక గదికి లిమిటెడ్ అయ్యి ఒక కెమెరా ముందు కూర్చున్నటువంటి నేను 21, 22 సంవత్సరాల్లో విస్తారమైన వాక్యాన్ని పంచగలిగాను. God has chosen me for that task. అర్థమవుతుందా? Sovereignty of God, God's design ని who am I to question? నేను ఎవరినండి ప్రశ్నించడానికి? I'm simple sinner. నేను సాధారణమైన పాపిని కదా, నేను సాధారణమైన పాపిని కదా. నేను ఎవరిని దేవుడు ప్రశ్నించడానికి? ఆయన ఏది చేసినా అది మేలే. ఆయన ప్రశ్నించే అధికారం మానవుడిగా నాకు. యోనాని జ్ఞాపకం చేశాను. తర్వాత మీకు యోబుని జ్ఞాపకం. యోబు చాలా అభివృద్ధి చెందాడంటే కారణం దేవుడే. మొదటి అధ్యాయంలో అదే యోబును God invited Satan to persecute physically. శారీరకంగా యోబును హింసించడానికి సాతానుకు అధికారం ఇచ్చాడు. బిడ్డలు చనిపోయేటట్లుగా గాడ్ అలౌడ్ that. కానీ జోబు ఒక మెచ్యూర్డ్ ప్రాఫెట్గా మారాడు. యెహోవా నుండి మేలే పొందాలా, కీడు పొందొద్దా? కీడు పొందితే దేవుణ్ణి దూషిస్తామా? దూషించమన్నాడు. Matured believer.
చూడండి, యోబు తన జీవితంలో దేవుడిని ఎన్నడూ తృణీకరించలేదు. చివరి అధ్యాయం 42:7 వెళ్ళేప్పటికి బూడిదలో పడి పశ్చాత్తాపడుతున్నాడు. దేవుడు చూచి అనుభవంలోకి వెళ్ళాడు. సావరిన్ గాడ్ ఎవరు అర్థమైంది. పిల్లలను ఇచ్చినా పిల్లలను తీసుకున్నా, ఆస్తిని ఇచ్చినా ఆస్తిని తీసుకున్నా, మరలా తిరిగి ఇచ్చినా మరలా తిరిగి ఇవ్వక. God is sovereign. We must praise our God and his goodness for us. ఆయన కృపను బట్టి మనం ఆయన మంచితనాన్ని, ఆయన జాలిని బట్టి స్తుతించాలి తప్ప ప్రశ్నించాలి. అదవుతుంది. తర్వాత దావీదు యొక్క లైఫ్ తీసుకోండి. దావీదుకి ఇష్టం లేని వ్యక్తి అతని సైన్యంలో ఉన్నాడు. అతని పేరు యోవాబు. యోవాబు సర్వ సైన్యాధ్యక్షుడు. దావీదు యొక్క అన్ని విజయాలు అతను భాగస్థుడు. యోవాబు దావీదుకి ఇష్టం లేని రెండు పనులు. ఒకటి, అబ్నేరును చంపాడు. దావీదు అతను ఏం చేయలేకపోయాడు. రెండు, అబ్షాలోమును చంపేశాడు. దావీదు ఏం చేయలేదు. అందుకే చనిపోయేటప్పుడు ఆ సొలొమోనుతో చెప్పాడు, వాడి యొక్క తల వెంట్రుకల రక్తంతో తడవకుండా భూమిలో దింపొద్దారు యోవాబుని గురించి. యోవాబు దావీదు యొక్క 40 years రీయన్లో అతనితోనే నడిచాడు, అతనితోనే నడిచాడు. Sometimes we need to work with the people whom we do not want or whom we do not willing to work. మనకి ఇష్టం లేని వాళ్ళతో పనిచేయాల్సి వస్తుంది, చేయాల్సింది తప్పదు. It is God's sovereignty. God sent that person to work along with you. You must accept. You must accept. యోవాబు దావీదుకి ఇష్టం లేని పనులు చేసిన అతను మిలిటరీలో మేజర్గానే కొనసాగాడు. గాడ్స్ సావర్నిటీ అర్థం చేసుకుంటే మీ లైఫ్ ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. If anything happen to you against your will and wish and your tolerance against, నీ సహనానికే పరీక్ష అవుతుంది కొన్ని సందర్భాలు, కొన్ని పరిస్థితులు. మౌనంగా అంగీకరించు, మౌనంగా అంగీకరించమని ప్రభు పేట నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే trust your God that he is sovereign. నీ దేవుడు సార్వభౌముడు అని తెలుసుకొని నువ్వు దేవుని అంగీకరించమని, నీ పరిస్థితులను అంగీకరించమని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. దేవుడు సార్వభౌముడు. దేవుడు మోషేని పిలిచాడు. మోషేని పిలిచి ఐగుప్తు దేశానికి వెళ్ళి నా ప్రజలను విడిపించు, ఇదిగో ఇన్ని అద్భుతాలు చేయని పంపించాడు.
మోషే అద్భుతాలు చేయటం ప్రారంభించిన తరువాత దేవుడే ఫరో హృదయాన్ని కఠినపరిచాడు. దాని వలన ఫరో మరింతగా ఇశ్రాయేలీయులను బాధించాడు. One side God is doing miracles and the other side Pharaoh increasing persecution to the people of God. ఒక ప్రక్క దేవుడు అద్భుతాలు చేస్తున్న కొలది మరొక ప్రక్క దేవుని ప్రజలకు హింస పెరుగుతూ వచ్చింది. Sovereignty of God. దేవా, ఏమిటి నువ్వు ఇన్వాల్వ్ అయిన తర్వాత, నువ్వు పంపిన మోషే వచ్చిన తర్వాత మా శ్రమ పెరుగుతుంది ఏంటి నాయన, మా కష్టాలు పెరుగుతున్నాయి ఏమిటి? విమోచకుని పంపిస్తే కష్టాలు తగ్గాలి కదా నాయన, కష్టాలు పెరిగాయి ఏమిటి అని ఏడ్చేశారు. దేవుడు తన ప్రజలు శ్రమ పడినా కూడా దేవుని శత్రువైన ఫరోను నాశనం చేయటానికి దేవుడు అతని హృదయాన్ని కఠినం చేశాడు. ఆ కఠినత్వమే అతడు సముద్రపు మధ్య వరకు వచ్చి ఇశ్రాయేలు తరవటానికి కారణం. God settled the account of Pharaoh. అక్కడ దేవుడు ఫరో అకౌంట్ సెటిల్ చేశాడు. నేను మనవి చేస్తున్నాను, నీకు కీడు చేసేవాడు నీ ఆర్గనైజేషన్లో, నీ ఆఫీస్లో, నీ ఆర్గనైజేషన్లో, నీ చర్చ్లో, నీ ఫ్యామిలీలో నీతో కంటిన్యూ అవుతూనే ఉంటాడు. వాడిని దేవుడు తీసేయడు, ఉంచుతాడు, ముళ్ళులా ఉంచుతాడు. Accept the sovereignty of God. దేవుని యొక్క సార్వభౌమత్వం అంగీకరించి కొనసాగు వాడితోటే. బైబిల్ గ్రంథంలో యాకోబు అనుకున్నాడు సమస్తము తనకు ప్రతికూలంగా జరుగుతున్నాయి. యోసేపు లేడు, ఇంచుమించు 22 సంవత్సరాలు. షిమియోను లేడు, బందీగా ఐగుప్తులో. ఇప్పుడు ఆఖరి వాడు కనిష్ఠుడైనటువంటి బెన్యామీను తీసుకెళ్ళిపోతున్నారు తన దగ్గర నుంచి. అయినా సరే, వ్యతిరేకంగా ఉన్నా సరే, అతనికి అతని పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నా కూడా, అతనికి వ్యతిరేకంగా ఉన్నట్టుగా అతనికి అనిపించినా కూడా అవే అతనికి పాజిటివ్ టర్న్స్ అని అతను గ్రహించేట్లు చేశాడు దేవుడు. యాకోబుకు దేవుడు ప్రతికూలతలు చేయలేదండి, అనుకూలతలు చేశాడు. కానీ అతనికి ప్రతికూలంగా అనిపించాయి. గాడ్స్ సావర్నిటీ ఎప్పుడు కూడా మనం అర్థం చేసుకుంటే మనకు వ్యతిరేకంగా ఉన్నవన్నీ మనకు అనుకూలముగా ఉండుట కొరకు నిర్మించబడ్డాయి.
నియమించబడ్డాయి అర్థం. యేసుక్రీస్తు ప్రభు పరిచర్య 3.5 సంవత్సరాల్లో ఆయన పక్కలో బల్లెములాగా ఇస్కరియోతు యూదా కొనసాగుతూనే వచ్చాడు. యేసు తనను అప్పగించువాడు ఇస్కరియోతు యూదా అని తెలిసిన తర్వాత కూడా లార్డ్ సప్పర్ లో first bread, piece of bread అతనికి ఇచ్చాడు. Sovereignty of God. దేవుడు అనుమతించిన వ్యక్తిని నీ జీవితంలో తొలగించమని అడక్కు. He is good. That enemy is good for you, so that God allowed it. That enemy is good for you, God allowed it for you. ఆ శత్రువు నీకుండటం మంచిదని దేవుడు అనుకున్నప్పుడు నీ ప్రక్కనే ఉంచుతాడు. నిన్ను కాపాడటంలో ఆయన శక్తి ఏమిటో ఆయన కనపరుస్తాడు. చక్కగా పశువులు ఉన్న దావీదు గారికి మరణము పెట్టేటంత దూరం ఉండే ఎక్స్పీరియన్స్ లోనికి నడిపించాడు. It is his sovereignty. కనుక గుర్తించండి ప్రియమైన మిత్రులారా, మీ జీవితంలో దేవుడు సార్వభౌముడు. ఆయన తన కృపా వాత్సల్యతను బాహుళ్యమును మీ పట్ల ఎన్నడూ మార్చుకోడు. ఒక ప్రక్కన శ్రమకు అప్పగించి మరి యొక్క ప్రక్కన కృప చూపిస్తూనే ఉంటాడు. God will show you the mercy and grace on you all the time. ఇది ఆశ్చర్యం. పెద్ద శ్రమ ఇస్తాడు, సులువుగా దానిలో నుంచి తప్పించేస్తూ ఉంటాడు. అతి పెద్ద భయంకరమైన సమస్య ఇస్తాడు, అతి సులువుగా దాని నుంచి తప్పించేస్తాడు. నేను ఒక వ్యక్తి చేతిలో ఘోరంగా విఫలమై మోసపోయాను, ఏడ్చాను, ఏడ్చాను, ఏడ్చాను. కానీ దేవుడు నా కన్నీటిని తుడిచి నన్ను ఆనందింపజేశాడు. God take me to the profit from the greatest loss financial. నన్ను ఒక పెద్ద భక్తుడు మోసం చేసిన దేవుడు నాకు తోడు. I trusted God's sovereignty in my life. కనుక నేను ముగిస్తున్నాను, నేను మనవి చేస్తున్నాను, మీ జీవితంలో ఏమి సంభవించినా అది ఎర్ర సముద్రం అవనివ్వండి, భయపడవద్దు. అది సింహాల గుహ అవనివ్వండి, భయపడవద్దు. అది అగ్ని గుండం అవనివ్వండి, భయపడవద్దు. అది నిన్ను చుట్టూ ముట్టి ముట్టడి వేసిన గొప్ప సైన్యం అవనివ్వండి, భయపడవద్దు. Your God is with you and he is sovereign. He will take care about.
ఆయన నిన్ను గురించి శ్రద్ధ తీసుకుంటాడు. No one will touch you. ఎవడు నిన్ను తాకకుండా కాపాడు.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.